మీకు బాస్ బాస్వడి వాటా కావాలా ఏంటో సమ్పు దబ్బో మా అందరినీ లేపేస్తావా ఇప్పుడు చెప్తున్నా ఇందులో సగం నాది సగం మీ అందరిది తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్ పోట్ కొట్టేసి కానీ ఈ విషయం శాంసంగ్ గారికి తెలిస్తే మనందరినీ ప్రిపేర్ అయ్యి మీ వాటా పట్టుకెళ్ళండి ఓకేనా మన బాస్ రోడ్ రేగి పెద్ద లోడ్ తీసుకొని ఎక్కడికో పారిపోయాడు అందరితే చెప్పాలి ఓకేనా ننن نچي ننن نچي گرمچتلا مال مالکڑی بند چپو ہا کہ تلیا رے شام تک چار ننن ودی لے نی چار توکل سی یہ تو چے سنتا رو مالڑ کی چے سر کدا کڑک گیا ناڑو اے مارے دارے باقو مافیا تو ما سو پتہ یا ہے باقو باسی کا కూర్చోండి అనుభవ నిన్నేం వాసుకోడిగా వాసుకోడిగా మారితో ఇన్స్పెక్టర్ బదానీ సార్ పన్నెండు సంవత్సరాల కింద ఇక్కడే ఇన్సిడెంట్ జరిగింది ఈ డిపార్ట్మెంట్లో వస్తుంది సేపు పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు అప్పుడు మీరు హెడ్ కానిస్టేబుల్ గుర్తుందా ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది నువ్వు మీరు ముందు చేయండి బదానే సో వెళ్ళి ట్రక్ చెక్ చేయి

అలెగ్జాండర్ అలెగ్జాండర్ కొడుకు నేను ఆ చనిపోయిన ఓంకాడు కూతురి అని నన్ను పెంచడానికి నా పిచ్చింది మా నాన్న కష్టాలు పడింది తింటానికి తిండి లేక కూలిపోతున్న వంటి వాడు తిట్టాల దాచుకున్నాము ఎవడు హెల్ప్ చేయలే డిపార్ట్మెంట్ పట్టించుకోలే అందుకే మేము క్రైమ్ డిపార్ట్మెంట్ వచ్చాము మా బాస్ రోడ్ గేస్ ఊరు వదిలి పారిపోయాడు ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా అందరూ అండర్స్టాండింగ్ వస్తే మంచిది నేనేం బయట కాదు సార్ మనం మనం డిపార్ట్మెంట్ మేరీ ఫౌండేషన్ ఇది మన ఫౌండేషన్ మనం బళ్ళు ఆగినా చూసి చూడటం వదిలేస్తే చాలు బి ఖుష్ ఆర్ మే బి ఖుష్ పిల్లలందరం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసాం మాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి వచ్చే క్రిస్మస్ కల్లా మీరంతా మన సొంత ఇళ్ళలోకి వెళ్ళిపోవచ్చు మన కాలనీలో స్కూల్ కూడా కట్టిస్తున్నాం మన పిల్లలంతా ఇక్కడే చదువుకుంటారు ఇక్కడే చదువుకుంటారు ఆమె ఇది ఎప్పుడు వచ్చిందే డబ్బులు టెన్షన్ పడితే మర్చిపోయావు 뭡니까? 오이! 그렇죠!

ఆ గ్యాంగ్ లో ఒక పట్టుకోరండ్రాడి ఎందుకు వెళ్ళవరా సో హనానుక నిన్న చంపేస్తా వద్దురా ఐ లవ్ యు ఐ లవ్ యూ ఎంతమంది మందికి హైలో రేయ్ ఆ అమ్మాయిని మర్చిపోతావా లేదా మర్చిపోతా మర్చిపోతావా లేదా అర్చిపోతా బే రేయ్ నాకు మోనిక్ అంటే చాలా ఇష్టం నేను సీరియస్ అమ్మాయి వద్దునట్లే లవ్ వద్ద ఏ అసలు అమ్మాయిలు వద్దు లవ్ వద్దు కంప్లీట్ గా ఆడ జాతి మర్చిపోనురా అబ్బే అసలు కుదరదు మాకు కొన్ని వీక్నెస్ వేయిచ్చేయక మీ మగాలు అందరూ తిరిగిపోతున్నాయి అవును తిరుగుబోతు కానీ ఎవరితో తిరుగుతున్నావు మీ ఆడతోనే కదా అసలు తిరుగుబోతుల పర్సంటేజ్ తీస్తే ఆడ మగ ఇద్దరు సేమ్ 다 n t 사 s a r o que parou. É isso aqui. É isso o i o u